మామయ్య, చార్మినార్, ప్రసాద్ మల్టీప్లెక్స్, ట్యాంక్ బండ్ ఇవేమైనా చూస్తారా?
వద్దు బాబు.
అన్నయ్య గారు, జ్యూస్ ఏమైనా తాగుతారా?
ఓ 25 మిరపకాయ బజ్జీలు వేసి పట్టరామ్మా.
అమ్మా, ఆ బజ్జీలు మధ్యలో కట్ చేసి ఉల్లిపాయలు వేసి బాగా నిమ్మకాయ పిండు.
పిండుతాను నాన్న, పిండుతాను రా. BMWలో తిరిగేదాన్ని నన్ను మిరపకాయ బజ్జి వేయమంటున్నాడు. అందులో బజ్జీలో కోసి ఉల్లిపాయలేసి నిమ్మకాయ పిండుమని చెప్తున్నాడే. అవును, ఈ వంట మనిషి గీత ఎక్కడా?
అది షవర్ బాత్ చేస్తోంది.
ఇది ఈ పని మనిషి లక్ష్మి
అదిగో అక్కడ ఫేస్ ప్యాక్ పెట్టుకుని కూర్చుంది.
వీళ్ళ బిల్డప్ తో చచ్చిపోతున్నాను. అవును, బజ్జీలకి ఏం పిండి పడతారు?
గోధుమ పిండి.
అవునా?
ఏ కాదు, వరి పిండి అత్తయ్య.
అయ్యో, ఏదో ఒక పిండి, ముందు ఆ మిరపకాయలు ఇటీ.
ఏమైందంటీ, ఏదో టెన్షన్ లో ఉన్నట్టున్నారు?
అబే ఏం లేదు, మీ నాన్నగారు మిరపకాయ బజ్జీలు కావాలన్నారంట.
అవునా? ఈ మిరపకాయలు నేను కట్ చేస్తాను, మీరు పిండి కలపండి ఆంటీ. నాన్నగారికి మిరపకాయ బజ్జీలంటే చాలా ఇష్టం.
అయ్యో రక్తం! ఏంటమ్మా ఇది?
ఎంత రక్తం పోతుందో, జాగ్రత్తగా ఉండాలి కదమ్మా, చూసుకోవాలి కదా.
రక్తం ఎలా జరిగింది?
చిన్న దెబ్బే అన్న.
పర్లేదాంటీ.
చిన్న దెబ్బ అంటారేంటండి, ఇంత రక్తం పోతుంటేను.
ఏయ్ లక్ష్మి,
అమ్మగారు వస్తున్నా.
గీతా,
రాముడు,
అమ్మగారు వస్తున్నా.
అరవింద్, అయ్యగారు,
ఎక్కడ చచ్చారా?
వీళ్ళేంటిలా ఉరుక్కుంటూ వస్తున్నారు?
ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురా.
నిలబడ్డారేంట్రా?
త్వరగా త్వరగా
త్వరగా రమ్మని చెప్పు.
ఏ రండ్రా.
వచ్చేసా అయ్యగారు, వచ్చేసా.
నొప్పిగా ఉందమ్మా?
లేదంటీ.
ఎలా తెగింది?
బజ్జీలు వేద్దామని.
బజ్జీలు వేయడం ఆపేయండి, కావాలంటే 5 స్టార్ హోటల్ నుంచి తెప్పించుకోండి.
ఊరుకోండి అన్న, మన రేంజ్ ఏంటి, 5 స్టార్ హోటల్ నుంచి బజ్జీలు ఏంటి, పేదవాళ్ళం కదా.
అవును, మీరు కేకయ్యగానే ఈ కోటీశ్వరుల ఫ్యామిలీ అంతా వర్కర్స్ యూనియన్ లా అలా ఉరుక్కుంటూ వచ్చినారేంది?
మీరు మా అతిథులుగా ఉన్నంతకాలం మేము కోటీశ్వరులం అయినా మీకు సేవకులమే. బజ్జీల సంగతి ఆపేసి ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళండి. పదరా.
Sorry sir, sorry sir.
Krishna.
హే, ఏమైంది?
నాకు అమ్మ లేదు, నీ వల్ల నాకు అమ్మలాంటి అత్తమ్మ దొరికింది. Thanks.
ఏందన్నా, అమ్మాయి బాధ చూసి కన్నీళ్ళు వచ్చినాయా?
కాదురా, రక్తం చూసి చూసి అలవాటైపోయిన ఈ కళ్ళు వాళ్ళ ప్రేమను చూసి తట్టుకోలేకపోయాయి. ఇంత మంచి వాళ్ళ మధ్య అడుగుపెట్టిన మా అమ్మ అదృష్టవంతురాలరా.